అందుకొరకే బంధుమిత్రులు నిన్ను బ్రతికించగలేరు. బల పరక్రమమేమి పనికి రాదు. ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నా గోచి మాత్రమైన కొంచబోరే. నాకు ఇన్ని ఎకరాల భూమి ఉన్నది, నాకు అన్ని ఎకరాల ప్లాట్లున్నాయి, బంగుళాలు భవంతులున్నాయి. ఏది నీ బంగుళా, ఏది నీ భవంతి, ఎక్కడున్నదో మూడు ముళ్ళ జాగా, అది నీదైతో తెలియదు, గవర్నమెంట్ కాట్నాల గడ్డ అవుతుందో తెలియదు, ఏదైతుందో మనకు తెలియవాలు. ఓ పిచ్చిదాన, బ్రతుకనేది ఎంత దూరం ఉంటుందో ఆ భగవంతుడిచ్చిన ప్రాణం భగవంతుడు కొంచెం పోయేంత వరకు కష్టాన్ని అనుభవించాలి, సుఖాన్ని అనుభవించాలి, వెన్నెల చూడాలి, చీకటి అనుభవించాలి. వెలుగు లేనిది చీకటి నడవది, ఆగో వెలుగు లేనిది నెలగడవది, చీకటి లేనిది నెలగడవవాలు. ఆగో కష్ట సుఖం లేకపోతే మానవ జన్మ గడవదే ఓ చంద్రవతి.
అయ్యా అయ్యా
పిల్లలైతే లేరయ్యా, నేను చస్తానంటున్నావు, సచ్చినాక పిల్లలైతారని పిచ్చి గాని బతుకుండి బలసాగుదిని బ్రతుకు భగవంతుణ్ణి ఒప్పి మెప్పి నాకెందుకు ఇత్తలేవు సంతానం ఈశ్వరాని మొక్కు గాని నేను చత్తా నేను చత్తానని బల్ల మీద అంటున్నావు. చచ్చిపోతే పిల్లలైతారని పిచ్చిబొక్కవుల కుక్కలేరుగా. నీ అందు సంతానం ఉన్నది. ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ, ముగ్గురు కమల పిల్లలు పుట్టేలున్నది. ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ, ముగ్గురు పిల్లలు పుట్టేలున్నది. గాని నీ పిల్లగాళ్ళు పుట్టినాక 7 గడియలకు నీ భర్తన్న నువ్వన్నా ఇద్దరు ఇట్ల వల్ల నొక్కలు మరణం అయ్యేది ఉన్నదే ఓ చంద్రవతి.
శివ శివ అయ్యా
నాకు పిల్లలు కావాలి స్వామి, నాకు పిల్లలు కావాలనన్నావు. నీ పిల్లల కొరకు నీ భర్త ప్రాణమిస్తావా, నీ ప్రాణమిస్తావా? నా చేతుల చేసి ఒక్క మాట చెప్పుతే నీకు ముగ్గురు పిల్లగల్ల సంతానం ఇచ్చిపోతానమ్మా చంద్రావతమ్మా. చెప్పు,
జంగమయ్యా మాటలకే అమ్మా
ఎవరొస్తారో చెప్పు.
ఓ ఎవ్వరారో
నీ భర్త వస్తాడా, నువ్వు వస్తావా?
ఓ తండ్రి జంగమ దేవరా, నా గర్భాన ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ పుట్టినాక భార్య భర్తలల్లో ఎవరన్నా ఒక్కల ప్రాణం పోతుంది. ఎవరు వస్తారో చెప్పు బిడ్డ, సంతానం ఇస్తారంటే నాయనా. అయ్యా సంగమ దేవరా, నా భర్త దేవుడు, నా భర్త రాడు తండ్రి, సచ్చి స్వర్గము యమలోకమైన నేనే వస్తానయ్యా.
శభాష్.
నాకు ముత్తైద సావు కావాల తండ్రి, ముండ సావు నాకు అవసరము లేదు అని జంగమయ్య చేతుల్లో చేసింది ఆ చంద్రావతి.
భారత సాంప్రదాయం ప్రకారం తెలిసిన ఆడస్త్రీ ఎవతి కూడా భర్త మరణాన్ని కోరుకోదు. భర్త ముందడి సావు బంగారు సావని కోరుకుంటారు ఆడోళ్ళు. మరి ఈ కాలాన ఆడోళ్ళు భర్త బాగుండాలి, నా భర్త ముందట నేను చచ్చిపోన్నాని వాళ్ళని అంటారా? వాని తాగువో తాడదెంప వాడు ఎప్పుడు చత్తడో మంచిగుండు, వాడు చస్తే నేనేమన్నా ముండనైతేనా?
ఎందుకు
11 రోజులు వెళ్ళినాక ఏములాడకపోతేనా దారుణం చేయించుకుంటున్నా అంటే బొందల వాడు రాకుంటే నాకు బొట్టు మట్టలు. మళ్ళీ 2000 పింఛన్ వస్తుంది, ఇక 2000 కాదు ఇక 4000 పింఛన్ వస్తుందట.
ఒక్కటి కాదు రెండు మూడు పెట్టచ్చు.
ఇక ఉచితం బస్సు బంద్ అవుతుందట, 4000 పింఛన్ వస్తుందట. ఇక మొగడు ఉంటేంది లేకుంటేంది అంటారు కొందరు. కానీ భర్త లేని ఆడదాని బ్రతుకు ఎంత వ్యర్థమో, భర్త లేకపోతే లేని ఆడ స్త్రీలకు తెలుస్తుంది. భర్తే భగవంతునితో సమానం ఆడవాళ్లకు. పతి దేవుడు లేనప్పుడు ఈ పతిత జీవితం ఉన్నా ఒక్కటే లేకున్నా ఒక్కటే. పరమాత్మ ముండ బతుకు నాకెందుకయ్యా ముత్తైద సావివని చేతుల చేయంగానే నా బిడ్డ నువ్వెంత సాధ్వినివో నాకు ఇప్పుడే తెలిసింది బిడ్డ అని తెచ్చిన బాలమావిడి పళ్ళు తీసి గడియల తేడతోటి గడియల తేడతోటి ఆగో ముగ్గురు పిల్లలని ఇస్తున్నాడు ఆ సంగమయ్యా.
కొట్టుర్రి కొట్టుర్రి అవరు
అబ్బో నా సప్పట్లు వాళ్ళు కొడతారే బిడ్డో బిడ్డో,
ఏ
సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయింది బిడ్డో బిడ్డ.
ఏ మా కొడుతురు.
ఒగ్గు కథలు అగ్గు అయినాయి, చెప్పేటోళ్ళం బాగైతున్నాం, వినటోళ్ళం తక్కువైతుండ్రు. మనిషికో పెద్ద ఫోన్ అయిపోయింది, చెత్త కుప్పల్లా చెత్త ఏరడానికి కూడా పెద్ద ఫోనే. రాత్రి 10 రాక నిద్రచ్చరాక ఫోనే, డెంకం డెంకం ఫోనే దొబ్బుతాండ్రు. నిద్రచ్చిన వాళ్ళే ఇగో బెడ్లకి ఇట్లా పక్కకే పెట్టుకొని పండుకుంటాండ్రు. మళ్ళీ తెల్లారు లేవంగా చెయ్యి ఎక్కడికో పోదు, కళ్ళు తెరవనే తెరవ, ఇగో చెయ్యి గిట్ల ఎనుకులాడుతుంది ఫోన్లు బెడ్ మీద. మళ్ళా ఫోన్ పట్టుకొని కడపలో కూర్చుండి కోసేపు లాగు వీకి ఏమేమి వచ్చిందో అని అర్ధ గంట చూసినాకనే చీపురు గట్ట పట్టి ఉడతాండ్రు. ఫోన్ చూడండి మాత్రం ఎవరు ఉడతలేరు, ఎవరు పైపు పట్టి నీళ్లు పడతలేరు. ఇక సీరియల్ పాడగాను బాగా తన్నాయి ఫ్రీ బస్సులోనే. ఇప్పుడు నడుతుంది కార్తీక దీపం 2 నవ వసంతం. కార్తీక దీపం 2 సీరియల్ వస్తుందంటే ఒక్కనా సమితి కూడా ఇంట్లో లైట్ ఎత్తలేదు. ఓ నా సమితి అయితే మొగడు పొద్దున్న దాకా పోయిపోతుంది, నీళ్ళే పెడతలేదు. ఇక ఓ దొరసాని అయితే గ్యాస్ మీద ఛాయ పెడుతుంది, వచ్చి దీపం సీరియల్ కాడ కూర్చుంటుంది. గ్యాస్ మీద ఛాయ గంజు మండి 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 బర్రన పొగెళ్ళినాక పోయి గ్యాస్ బంద్ చేస్తాండ్రు. ఇక్కడ ఎందరు నా వల్ల ఛాయ గంజులు మాడిపోయారో నాకెరికే.
ఎందుకు నీకెరక?
మాడిపోయిన గంజులు మూలకేసి 4 రోజుల దాకా శంశబట్టి గీకి కడుగుతాండ్రు.
సీరియల్ రాంగ మంచి సెంటిమెంట్ మీద కరెంట్ వాళ్ళకి ఇట్లా కరెంటు ట్రిప్ చేసిర్రు అనుకో, కరెంట్ వాళ్ళకున్న తిట్లు ఊరు తిరిగే కుక్క గూడు ఉండయిరో నాకన్నా కొడుకో. సచ్చిరు కొడుకులు వీళ్ళ నోట్లుచ్చా ఇప్పుడు తర్ర కరెంటు ఆగో సప్పట్లు ఎవరు కొడతారు బిడ్డ. మళ్ళొక్కసారి కొట్టిస్తా, ఎవరైతే కొట్టరో కొట్టినోళ్ళకే బాధలు లేవు, కొట్టనోళ్ళు మాత్రం ఎములాడ రాజన్న గుడి పూలగొట్టి పెద్ద కడతారట, కొత్త గట్టే గుడి ముందట అడక తినే బుచ్చగాళ్ళై పుడతారా.
జై
బుచ్చగాళ్ళు అయితారంటే కొట్టిర్రు, మొదగాలు కొట్టమంటే కొట్టిర్రా. నీతి కన్నం లేదు, బూతు కన్నం ఉందని బిడ్డ.
అంతే.
బూతులతో మీరు గెలిచేస్తాండ్రు. గడజోడు బిడ్డ చెత్త ఉంటున్నదని ఆగో చెత్త చెంప దెబ్బ కొట్టి మత మతాన మాయవాయి ఎండుకొండ కైలాసం వస్తున్నాడు ఆ సాంబశివుడు.
ఏ రఘునందన కన్న తల్లి చంద్రవతి దేవి ఏమనుకున్నది, ఇక నాకు పర్వాలేదు వచ్చింది భగవంతుడు అనుకున్నది. నా గర్భము లోపల ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు పిలగల్ల సంతాన పరమోడి కట్టిండు దేవుడా అని ఆ కన్న తల్లి ఎడుగురు దాశల్లో అనుకోని చలో హరి రామ రామ రామో రామ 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 రామో రామ రామ కన్న తల్లి చూడు చంద్రవతి దేవి ఏడుగురు దాసల్లో అనుకోని అంతపురం లోపలికి ఎప్పుడు వస్తున్నదో అయ్యో రామ రామనే రామ రామనే రామ రామయ్యో
అయ్యో రామ రామనే రామ రామనే రామ రామయ్యో రామ
రామ రామనే రామ రామనే రామ రామయ్యో
రామ రామనే రామ రామనే రామ రామయ్యో రామ.
కన్న తల్లి చంద్రవతి దేవి మేడల్లో రావంగని మేడల్లో ఉన్న ఏడుగురు దాసళ్ళు కళ్ళలో చూసినారు.
తిరుమల
ఆగో కన్న తల్లి చంద్రవతి దేవి అంతపురం లోపలికి రావంగానే మేడల్లో ఉన్న దాసల్లో చూసి కన్న తల్లిని ఎదుర్కొని అగో అంతపురం లోపలికి వస్తున్నది ఆ చంద్రావతి. కన్న తల్లి చూడు చంద్రవతి దేవి స్నానం చేసింది అని స్నానం చేసి అందంగా తయారయ్యి ముత్యాల మరి బీడ వేసుకొని ఎప్పుడు కూర్చున్నదో అందుకొరక చూడు ఎవలాల పాపమున్నాగది ఫలమున్నాగబోదు, కక్కచ్చినాగది కళ్యాణం వచ్చినాగబోదాట. ఆగో కుండ నిండినాక శిఖరమాగబోదు, పాపం ఎక్కువైనాక ఈ ప్రపంచం ఉండదయ్యా ఓ పెద్దలారా.
కన్న తల్లి చంద్రవతి దేవికి గడియలు నిండుతున్నాయి కాబట్టి గర్భం ఏర్పడుతున్నది. ఓ రామ రామో,
రామ
ఎట్లా ఏర్పడుతున్నది? మదన సుందారి పూల వయ్యారి నేనచ్చి నేల ఏడలో కలగంటి రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి నేనెత్తిన కలగంటి రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి నేనచ్చి నేల ఏడలో
మదన సుందారి పూల వయ్యారి నేనెత్తిన కలగంటి రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి నిన్న మొన్న
మదన సుందారి పూల వయ్యారి నిన్న మొన్న లేనే లేనమ్మా రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి ఒకేసి గడియల్ల ఓ కరిందారే రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి ఒకేసి గడియల్ల ఓ గరింతాలే రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి రెండేసి గడియల్ల రఘువల్లు గోరే రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి రెండేసి గడియల్ల రెగువల్లు గోరే రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి మూడేసి గడియల్ల ముత్తాయ పిండము రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి మూడేసి గడియల్ల ముత్తాయ పిండము రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి నలుగేసి గడియల్ల నవసంతులు వారే రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి నలిగేసి గడియల్ల నవసంతులు మోస రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి ఐదేసి గడియల్ల అయ్యో ఐసులు పోతే రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి ఐదేసి గడియల్ల ఐసులు మోసే రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి ఆరేసి గడియల్ల
దొరసాని కత్తరి
ఏడబడుతున్నావే దూపడుతుంది, ఏడబడుతున్నావే?
ఏడబడుతుంది అంటే అందరి కాడబడుతున్నా.
అయ్యా అందరి కాడ పడతాను అంటే ఏడబడుతున్నావే?
చీకటాయ కరెంటు పోయింది ఇప్పుడే. గవ్వే చెవులు అనుకొని గట్టిగా మూసిన.
ఆడ కమ్మలు బుట్టలు తలుగుతున్నాయే.
నేను కనుక్కోరకు అనుకుంటాను ఇంకా నాలుగు.
అది అవ్వది బాంబులు పెట్టనే.
అబ్బో నీ పాంచాను.
అవ్వ రాంగ సల్మా హోటల్ కాడ 4 ముద్దగారలు తిన్నది పెద్ద పెద్ద. ఈడికి వచ్చినాక పప్పు చారు పోసుకొని మంచిగానే ముద్ద పప్పు చారు ఫస్ట్ క్లాస్ గా దొక్కింది, 2 ఇత్తార్లు దొక్కింది, పెరుగు పోసుకున్నది. ఒక్క దెబ్బ పెట్టినా బిడ్డు నీ పంత వక్కలకు వక్కలే, బిచ్చలకు బిచ్చలే, ఏ ఛార్జ్ లేకుండా పోయి గట్టెపల్లి ఇలా పడతావు,
ఏ ఛార్జీ
గొల్లపల్లి కాడ.
కదంబపూర్లో పడతావు, గొల్లపల్లి కాడ బిడ్డ.
ఇంకా నయమైంది, నేను మూసింది నయమైంది.
అవ్వ దెబ్బ మామూలు దెబ్బ కాదు బిడ్డు.
అబ్బో బాంబులు పెద్ద బాంబులు అది
మొన్న కొడితే ఓపెన్ కస్టీలో బస్సు వేయినట్టే టెంట్కు టెంటే లేసింది చూసినావు కదా.
అంతే.
మరి పైలం బిడ్డు.